ఆమెది అల్లూరి జిల్లా పాడేరు మండలం గురుపల్లి గ్రామం. BTech computer science, UPSC civils aspirant, IAS coaching తీసుకుంటున్నారు. కలెక్టర్ అవ్వాలన్నది ఆమె కల. డిజిటల్ మార్కెటింగ్లో మేనేజర్గా పనిచేశారు. కంటెంట్ క్రియేటర్, లక్షల్లో జీతం, మంచి లైఫ్. కానీ ఇవన్నీ వదిలి ప్రజాసేవ కోసం రాజకీయ అరంగేట్రం చేస్తుంది గురుపల్లికి చెందిన వారం అవశ్యలహరి. BSP party నుంచి అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. గిరిజన ప్రాంతాన్ని చాలా మార్పులు చేయాల్సి ఉందని, గిరిజన నేల గిరిజనులకు అందకుండా పోతుందని, విద్య, వైద్యం, ముఖ్యంగా వైద్యం సరిగ్గా గిరిజనులకు అందట్లేదని, లక్షల జీతం, కలెక్టర్ ఆశయం వదిలి గిరిజనుల కోసం గిరిజన ప్రాంత సంరక్షకురాలిగా ఉంటానని BSP తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని చెప్పుకొచ్చారు.
ఈరోజు నేను బహుజన సమాజానికి చెందిన వ్యక్తిని. నాలాంటి చదువుకున్న అమ్మాయి ఎంపీ స్థాయిగా పోటీ చేయడానికి వీలుబాటు కల్పించింది మాత్రం మహానుభావుడు అంబేద్కర్ గారు. ఈనాడు అంబేద్కర్ లేకపోయి ఉంటే, ఆయన ఆశయాలు కానీ అంతలా నమ్మకపోయి ఉంటే మనం ఈరోజు ఇక్కడ ఇలా కూర్చొని సభ పెట్టేవాళ్ళం కాదు. అంబేద్కర్
గిరిజన ప్రజలు, ముఖ్యంగా యువత, పార్టీలకు అతీతంగా గిరిజన ప్రాంత అభివృద్ధి, కష్టాలు, సమస్యలు, గిరిజన జాతి కాపాడే నాయకుడు, నాయకురాలిని ఈసారి ఎన్నుకోవాలని సిద్ధపడుతున్నారు. గిరిజన ప్రాంతాన్ని పూర్తిగా ఎలా కాపాడుకోవాలో తనకు ఒక ఆలోచన ఉందని చెప్తున్నారు అవశ్యలహరి. మరి చూడాలి ముందు ముందు ప్రజల్ని ఏ రకంగా ఆకట్టుకుంటారు అవశ్యలహరి.
పరాశక్తి, శక్తికి, శక్తిపీఠాలకి కాలభైరవుడు కాపర్లా ఉంటాడు. మరి మన శక్తిపీఠానికి మనం అందరం కాలభైరవులుగా కాపరిగా ఉండక్కర్లేదా? ఉండాలంటే ఏం చేయాలి? మనందరం ఏకం అవ్వాలి. ఎలా ఏకం అవుతాం? ఏ పార్టీ మీ ఐడియాస్ని నమ్ముతుందో, మీ ఉన్న సమస్యలు ఏ పార్టీ తీర్చగలుగుతుందో ఆ పార్టీ వైపు మీరు అందరూ మొగ్గు చూపాలి కదా, అంతే కదా? ఏ పార్టీకి ఉంది ఇప్పుడున్న క్లిష్ట పరిస్థితుల్లో? ఏ పార్టీ నాయకులైనా వస్తున్నారా ఇక్కడ?